బ్రాహ్మణుణ్ణి ఎందుకు గౌరవించాలి? బ్రాహ్మణుడు కూడా అందరికీ మళ్ళీ తల్లి గర్భంలో నుంచే జన్మిస్తున్నాడు కదా. బ్రాహ్మణుడి యొక్క రక్తం కూడా అందరి రక్తం మళ్ళీనే ఎర్రగానే ఉంటుంది కదా. అలాంటప్పుడు ప్రత్యేకంగా బ్రాహ్మణుణ్ణి ఎందుకు గౌరవించాలి అని కొంతమంది నాస్తికులైనటువంటి వాళ్ళు, అహంకార పూరితులైనటువంటి బ్రహ్మద్వేషులు సంధిస్తూ ఉన్నటువంటి ప్రశ్నలు. మనమంతా కూడా ఈ ప్రపంచాన్నంతటినీ సృష్టించినటువంటి వాడు భగవంతుడు అని విశ్వసిస్తూ ఉంటాం కదా. భగవంతుడిని ప్రతిరోజు మనం భక్తితోనూ ఆర్తితోనూ అర్చిస్తూ ఉంటాం కదా. అలాంటి భగవంతుడు బ్రాహ్మణుని గురించి ఏమన్నారో తెలుసా? దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనం తు దైవతం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవత అని స్వయంగా కృష్ణ పరమాత్మ భాగవతంలో తెలియజేశారు. ఈ జగత్తంతా భగవంతుని యొక్క అధీనంలో ఉన్నది. భగవంతుడు మంత్రాల యొక్క అధీనంలో ఉన్నారు. వేదమంత్రాలన్నీ కూడా బ్రాహ్మణుని యొక్క అధీనంలో ఉన్నాయి. కాబట్టి బ్రాహ్మణుడే నాకు దేవత అని స్వయంగా పరమాత్మయే తెలియజేశారు. బ్రాహ్మణుణ్ణి కనుక నిందించినట్లయితే నన్ను నిందించినట్లే అని చెప్పారు. మరి బ్రాహ్మణుణ్ణి ఎందుకు గౌరవించాలి అనేటటువంటి వాళ్ళకి ఇది సమాధానం కాదా? మానవుడై పుట్టినటువంటి ప్రతి వాడు కూడా పుట్టిన దగ్గర నుంచి అంత్యేష్టి వరకు షోడశ కర్మలను నిర్వర్తించుకోవలసి ఉంటుంది. ఈ కర్మలను అన్నింటినీ కూడా పురోహితులు అనబడేటటువంటి బ్రాహ్మణులు మాత్రమే నిర్వర్తిస్తారు. భగవంతుడికి మనకి మధ్య వారధిలాగా ఉంటూ మన యొక్క వేదనలన్నింటినీ కూడా భగవంతుడికి నివేదన చేసేటటువంటి వాడు అర్చకుడు అనబడేటటువంటి బ్రాహ్మణుడు. వేదశాస్త్రాలలో ఉన్నటువంటి, పురాణాలలో ఉన్నటువంటి, ధర్మశాస్త్రాలలో ఉన్నటువంటి ధర్మ సూక్ష్మాలన్నింటినీ కూడా మనకు తెలియజేస్తూ ధర్మార్థకామ మోక్షాలనేటటువంటి పురుషార్థాలను సాధించుకునే విధంగా ఈ సమాజంలో పనిచేస్తూ ఉన్నటువంటి వాళ్ళు ప్రవచనకర్తలు అనబడేటటువంటి బ్రాహ్మణులు. ఇలా పురోహితులుగా, అర్చకులుగా, ప్రవచనకర్తలుగా సమాజానికి మేలు చేస్తూ ఉన్నటువంటి బ్రాహ్మణుణ్ణి ఎందుకు గౌరవించాలి అనే ప్రశ్న అసలు ఎలా ఉత్పన్నమవుతోంది?
అర్చకుడైనటువంటి వాడు జీతం రోజువారీ ఎంతో తెలుసా? కనీసం 200 కూడా లేదు. నిజానికి అర్చక వ్యవస్థ లేకపోతే ఆలయ వ్యవస్థ ఉన్నదా? మరి అలాంటి అర్చకులని గౌరవించటం మానేసి, వాళ్ళకొక 10 రూపాయలు వీలైతే ఇవ్వటం మానేసి, ధర్మకర్తలు అనబడేటటువంటి వారిలో కొంతమంది అహంకారపూరితంగా వాళ్ళని నిందిస్తూ ఉన్నారు. కొంతమంది అయితే చేయి కూడా చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ధర్మపరుడైనటువంటి ధర్మరాజుని క్షోభ పెట్టినంత మాత్రం చేత కురువంశం మొత్తం నాశనం అయిపోయింది. మరి ఇలా బ్రాహ్మణుల్ని నిందించేటటువంటి వాళ్ళు కానీ, వారి మీద చెయ్యి చేసుకునేటటువంటి వారి యొక్క పరిస్థితి కానీ ఏమిటి అనేటటువంటిది మీరే అర్థం చేసుకోండి. బ్రహ్మణము అనే శబ్దం నుంచి బ్రాహ్మణ శబ్దం వచ్చింది. బ్రహ్మణము అంటే వికసనము అని అర్థము. బ్రాహ్మణుడనేటటువంటి వాడు తనలో వేద విజ్ఞాన కుసుమాలను వికసింపచేసుకుని వాటి నుంచి వచ్చేటటువంటి ధర్మాలు అనేటటువంటి పరిమళాలను సమాజంలోనికి ప్రసరింపజేస్తూ సమాజాన్ని ధర్మ మార్గంలో నడిపించే ప్రయత్నం చేస్తున్నటువంటి వాడు బ్రాహ్మణుడు. బ్రాహ్మణుడు లేకపోతే పారమార్థిక వ్యవస్థ లేనే లేదు. ఈ విషయాలన్నింటినీ కూడా విజ్ఞులైనటువంటి వాళ్ళు సహృదయంతో అర్థం చేసుకుని భగవంతుడి చేత కూడా గౌరవింపబడుతూ ఉన్నటువంటి బ్రాహ్మణుణ్ణి సముచిత రీతిని గౌరవించే ప్రయత్నం చెయ్యండి. తద్వారా భగవంతుని యొక్క ఆశీర్వచనాలను మీ కుటుంబం కోసం పొందండి. జై శ్రీరామ్.